హాయ్ హలో, ఇవి చూసారా అండి? ఇవి anapakaya vadalu, ఎంతో రుచిగా ఉంటాయి, నిలవ కూడా ఉంటాయండి మూడు రోజులు. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ anapakaya vadalu ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఆనపకాయని నేను ఒక ఆనపకాయని తురుముకున్నానండి. చిన్న సైజు ఆనపకాయని తురుముకొని పక్కన పెట్టుకున్నాను. మిక్సీలోని ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మనకి కారం తగ్గట్టుగా, మీకు ఎక్కువ కారం కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. నేనైతే పది పచ్చిమిరపకాయలు వేసానండి. రెండు ఎల్లుల్లిపాయలు, నేను వెల్లుల్లిపాయలు ఒక పాయ లేదు రెండు పాయలు వేసానండి. రెండు ఉల్లిపాయలు వేసాను. నేను తొక్కలు తీసి రెండు ఉల్లిపాయలు వేసి ఇవి మిక్సీ చేసుకున్నానండి. నేను ఇందులో ఒక పావు బియ్యం పిండి తీసుకున్నానండి. చిన్న ఆనపకాయ ఒక పావు బియ్యం పిండి తీసుకున్నాను. అంటే మీకు చూపించటానికని ఇగోటండి, నేను పావు గ్లాస్ తోటి బియ్యం పిండి తీసుకున్నాను. ఈ బియ్యం పిండి మనం తురిమి పెట్టుకున్నాం కదండి, ఈ ఆనపకాయని, ఆనపకాయ తురుముని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు అవి మిక్సీ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా కళాయిలో ఈ దాంట్లో వేసుకోవాలి. ఈ పిండిలో వేసి వేసిన తర్వాత అందులో ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక రెండు స్పూన్లు సాల్ట్, అంటే టేస్ట్కి మీరు మీకు సరిపోద్దో నేను టేస్ట్కి సాల్ట్ రెండు, దీంట్లో రెండు స్పూన్లు సరిపోయింది. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఇంతేనండి. ఇంకే ఇంగ్రీడియంట్స్ నేను వేయలేదు. మాకైతే కరివేపాకు దొరకదండి ఇక్కడ, చాలా కష్టం. నేను కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి. వాటర్ ఇందులో ఒకవేళ మీకు కొంచెం గట్టిగా ఉన్నాయనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. అసలు ఈ తడే సరిపోద్ది, ఎందుకంటే ఆల్రెడీ ఆనపకాయలో వాటర్ ఉంటుంది కదా. అందులో నేను ఉల్లిపాయలు కూడా మిక్సీ చేసి వేసాను కాబట్టి రెండు కలిపి వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ వేసుకోవసరం లేదు. ఒకవేళ సాలకపోతే కొంచెం వేసుకొని కలుపుకోండి. కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. కళాయిలో ఆయిల్ వేసి ఒక పేపర్ ఏదైనా ముచ్చి ఏదైనా కవర్ ఉంటే ఆ కవర్ మీద అద్దుకోవాలండి. ఇలా నేను చేసే విధంగా ఇలా అద్దుకొని హోల్స్ పెట్టాలి. చిన్న చిన్న హోల్స్లా పెట్టానంటే బాగా వేగుతాయి అన్నమాట, పచ్చి వాసన రాకుండా ఉంటాయన్నమాట. ఇలా బాగా ఒత్తుకొని వడల్లాగా చిన్న చిన్న హోల్స్ పెట్టాలండి. కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత అందులో వేసుకోవాలి. నేనైతే మూడు వేసాను. ఇవి బాగా వేగాలండి. ఇవి వేగిన తర్వాత తీసేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉంటాయండి ఈ anapakaya vadalu. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రైన్ జర్నీలో వెళ్ళేటప్పుడు ఇలాంటివి చేసుకొని తింటే బాగుంటాయండి. మనకి నిలవ కూడా ఉంటాయి, పాడవ్వండి. సరే, ఎంతో రుచికరమైన anapakaya vadalu.